మంచు ప్రాంతాలలో నివసించే ఎక్సిమోలందరూ కూడా ఇడ్లులలో ఉంటారని మనందరికీ తెలుసు. అయితే అంత చల్ల ప్రాంతాల్లో నివసించే ఎక్సిమోలు కూడా ఫ్రిడ్జ్లను అయితే వాడతారు. ఎందుకంటే అక్కడ ఫ్రిడ్జ్లలో కంటే బయట వాతావరణం చాలా ఎక్కువ చల్లగా అయితే ఉంటుంది. కాబట్టి వాళ్ళ ఆహారం బయట ఉంచితే అది ఆ చలికి గడ్డగట్టకపోతుంది. అలా ఆహారం గడ్డగట్టకపోకుండా ఉండడం కోసం ఎక్సిమోలు ఫ్రిడ్జ్లను వాడడం ప్రారంభించారు.
కొన్ని బ్రాండ్స్ లోగోస్ పక్కన టీఎం లేదా ఆర్ అని చిన్న అక్షరాలతో రాసి ఉంటుంది. అలా ఎందుకు పెడతారో తెలుసా? వీటిని ట్రేడ్ మార్క్ సింబల్స్ అంటారు. ఒక బ్రాండ్ పేరు కానీ లేదా లోగోను కానీ వేరే వాళ్ళు ఎవరూ ఉపయోగించకుండా ఉండాలంటే దానికి ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేయించుకుంటే దానికి లీగల్గా ప్రొటెక్షన్ ఉంటుంది. అయితే టీఎంఆర్లకు తేడా ఏంటంటే, సపోజ్ మీరు ఒక లోగోకి రిజిస్ట్రేషన్ అప్లై చేస్తే ప్రభుత్వం మీకు ఆల్కో లాజ్మెంట్ రిసిప్ట్ ఇస్తుంది. అది వచ్చిన తర్వాత మీరు లోగోలో టీఎం అని పెట్టుకోవచ్చు. మీరు ఎప్పుడైతే ట్రేడ్ మార్క్ అప్లికేషన్ని సబ్మిట్ చేస్తారో అప్పుడు ప్రభుత్వం మీ అప్లికేషన్ని పబ్లిక్ డొమైన్లో పెడుతుంది. అప్పుడు ఎవరైనా అది మాది అని అబ్జెక్షన్ రైజ్ చేస్తే లాయర్ ద్వారా మీరు కోర్టులో మీ ఎక్స్ప్లెనేషన్ని ఇచ్చుకోవాల్సి ఉంటుంది. అలాంటి అబ్జెక్షన్ ఏమీ రాకపోతే 18 నుంచి 24 నెలల్లో తరువాత ఆటోమేటిక్గా మీ ట్రేడ్ మార్క్ అనేది రిజిస్ట్రేషన్ అయిపోతుంది. అప్పుడు మీరు టీఎంని తీసేసి ఆర్ని పెట్టుకోవచ్చు. మనం సూపర్ మార్కెట్లోనూ, బట్టల షాప్లోనూ లేదా ఇంకెక్కడైనా షాపింగ్ చేసి బిల్ చేసేటప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఫోన్ నెంబర్ అడుగుతారు. ఒకవేళ ఫోన్ నెంబర్ ఇవ్వకపోతే బిల్ చేయలేం అని అయితే చెప్తారు. అయితే ఇలా బలవంతంగా ఫోన్ నెంబర్ తీసుకోవడం కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్కి విరుద్ధమని మినిస్ట్రీ ఆఫ్ కస్టమర్ అఫైర్స్ తెలిపింది. కస్టమర్ ఫోన్ నెంబర్ ఇవ్వనవసరం లేదని, అది మ్యాండేటరీ కాదని చెప్పింది. ఎందుకంటే ఈ మధ్య ఎక్కువ స్కామ్లన్నీ ఫోన్ నెంబర్ ద్వారానే జరుగుతున్నాయి. అందువల్ల ఫోన్ నెంబర్ ఇవ్వనవసరం లేదని అయితే తెలిపింది. మనం నిద్రపోయేటప్పుడు వచ్చే కలలు నిద్ర లేచాక గుర్తుండవు. కానీ కొన్నిసార్లు మాత్రం కొన్ని కలలు మాత్రం గుర్తుంటాయి. ఇలా ఎందుకు జరుగుతుందో తెలుసా? మనకు వచ్చే కలలు మన నిజ జీవితానికి పెద్దగా సంబంధం ఉండవు. కనుక మన మెదడు వాటికి పెద్దగా ఇంపార్టెన్స్ అయితే ఇవ్వదు. అందువలన మనం కలలను అయితే ఈజీగా మర్చిపోతాం. మరి కొన్ని కలలు మాత్రం ఎందుకు గుర్తుంచుకుంటామంటే, కొన్ని కలలకు మనం ఎమోషనల్గా కనెక్ట్ అవుతాం. భయం, ఆనందం, బాధ ఇలాంటి విషయాలని ప్రేరేపించే కలలు మాత్రమే మనకు ఎక్కువగా గుర్తుంటాయి. ఎందుకంటే మనం ఒక విషయాన్ని ఎక్స్పీరియన్స్ చేసేటప్పుడు బ్రెయిన్లో ఒక భాగమైన అమిగ్డాల్ యాక్టివేట్ అవుతుంది. ఇది ఎమోషన్స్ని, మెమరీని పొసెస్ చేస్తుంది. దాని కారణంగానే కలలు గుర్తుంటాయి.
బైకుకు కానీ కారుకు కానీ సైడ్ మిర్రర్లో "Objects in mirror are closed then they appear" అని రాసి ఉంటుంది. అలా ఎందుకు రాస్తారో తెలుసా? సాధారణంగా సైడ్ మిర్రర్స్లో కాన్వెక్స్ మిర్రర్ అనేది వాడతారు. దానికి కర్వ్ అనేది బయటకు ఉంటుంది. కాన్వెక్స్ మిర్రర్ అడ్వాంటేజ్ ఏంటంటే ఇది డ్రైవర్కి వెహికల్ చుట్టూ ఎక్కువ స్పేస్ ఉన్నట్టు చూపిస్తుంది. దానివల్ల బ్లైండ్ స్పాట్ అనేది తగ్గిపోతుంది. కానీ కర్వేచర్ కారణంగా ఈ అద్దంలో కనిపించేవన్నీ వాటి సైజు కన్నా చిన్నగా అయితే కనిపిస్తాయి. దానివల్ల వెనకొస్తున్న వెహికల్ దూరంగానే ఉన్నట్టు డ్రైవర్ అయితే భ్రమపడి వెహికల్ని టర్న్ చేయడం లేదా ఓవర్టేక్ చేయడం లాంటివి చేసినప్పుడు యాక్సిడెంట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. అందుకే మిర్రర్ మీద ఈ విధంగా అయితే రాస్తారు.
ఇండియా యొక్క కంట్రీ కోడ్ +91. దీనినే ఇంటర్నేషనల్ డైలింగ్ కోడ్ అని కూడా అంటారు. వేరే దేశాల నుంచి ఇండియాకు ఫోన్ చేయాలంటే ఫోన్ నెంబర్ ముందు +91ని యాడ్ చేసి ఫోన్ చేయాలి. వేర్వేరు దేశాలకు వేర్వేరు కంట్రీ కోడ్లు అయితే ఉంటాయి. అయితే ఇండియాకి +91 అనే కోడ్ ఎలా వచ్చిందో తెలుసా? ఈ కోడ్ని అన్ని దేశాలకు ఇంటర్నేషనల్ టెలికమ్యూనికేషన్ యూనియన్ అనే సంస్థ అయితే ఇస్తుంది. వీళ్ళు దేశాలన్నింటినీ వేరువేరు జోన్లుగా అయితే డివైడ్ చేశారు. మొత్తం 9 జోన్లు ఉన్నాయి. అందులో ఇండియా 9వ జోన్లో అయితే ఉంది. ఈ జోన్లో ఉన్న ప్రతి కంట్రీకి కూడా కంట్రీ కోడ్ అనేది +9తో స్టార్ట్ అవుతుంది. అందులో ఇండియాకి +91 అనే కోడ్ అయితే వచ్చింది.
మనం నెటుకులు విరిచినప్పుడు టప్పుమని శబ్దం వస్తుంది కదా, అలా ఎందుకు వస్తుందో తెలుసా? సాధారణంగా మనం వేళ్ళు, మెడ, నడుము లాంటి కొన్ని జాయింట్ల దగ్గర అయితే నెటుకలను విరుస్తూ ఉంటాం. వీటిని సైనోవిలియన్ జాయింట్స్ అయితే అంటారు. ఈ జాయింట్ల దగ్గర రెండు ఎముకల మధ్యలో సైనోవిలియన్ ఫ్లూయిడ్ అనబడే ఒక చిక్కటి ద్రవం అయితే ఉంటుంది. ఇది ఎముకల మధ్య కుషన్ లాగా పనిచేస్తుంది. దీనిలో డిజాల్వ్డ్ గ్యాస్ మాలిక్యూల్స్ అయితే ఉంటాయి. మనం నిటుకలు విరిచినప్పుడు ఎముకలు దూరంగా జరుగుతాయి. దానివల్ల సైనో ఫ్లూయిడ్ సాగి లో ప్రెషర్ జోన్ అయితే క్రియేట్ అవుతుంది. దాని కారణంగా దానిలోని గ్యాస్ మొత్తం ఒక గ్యాస్ బబుల్ లాగా ఫామ్ అయ్యి ఆ బబుల్ పేలడం వల్ల టప్పమని సౌండ్ అయితే వస్తుంది. ఆ బబుల్ పేలిన తరువాత ఆ గ్యాస్ మళ్ళీ ఆ ఫ్లూయిడ్ అయితే కలిసిపోతుంది. మళ్ళీ 20 నిమిషాల తర్వాత మాత్రమే గ్యాస్ బబుల్ ఫామ్ అయ్యి మళ్ళీ మనకి నెటుకులు అయితే విరుగుతాయి.
బ్లాక్మెయిల్ అనే పదం ఎక్కడ పుట్టింది, దానికి అసలైన అర్థం ఏంటో తెలుసుకుందాం. ఓల్డెన్ ఇంగ్లీష్లో మెయిల్ అంటే ట్యాక్స్ లేదా రెంట్ అని అర్థం. 16వ శతాబ్దంలో స్కాట్లాండ్లో కౌలు రైతులు సిల్వర్ కాయిన్ల రూపంలో ట్యాక్స్ని పే చేసేవాళ్ళు. దానికి వైట్ మనీ అనే పేరుండేది. అక్కడి నుంచే వైట్ మనీ అనే పేరు వాడుకలోకి వచ్చింది. అయితే స్కాట్లాండ్ సరిహద్దు ప్రాంతాల్లో ఉండే కౌలు రైతులను దోపిడీ దొంగలు దోచుకొని వెళ్ళిపోయేవారు. వారిని ఎదిరించలేని రైతులు అక్కడ నాయకులకు కొంత చెల్లింపులు చేసి వారి నుంచి రక్షణ పొందేవాళ్ళు. ఇలా అదనంగా చెల్లించిన డబ్బును బ్లాక్మెయిల్ అని పిలిచేవాళ్ళు. కాలక్రమేణా ఈ బ్లాక్మెయిల్ అనే పదాన్ని ఎదిరించి డబ్బును లాక్కోవడం అనే పదానికి వాడడం మొదలుపెట్టారు.
మ్యాథ్స్లో ప్రూఫ్స్ ఉంటాయి కదా, అయితే మొత్తం మ్యాథ్స్లోనే బులియన్, పైథాగోనల్ త్రిపుల్స్ అనే అతిపెద్ద మ్యాథ్స్ ప్రూఫ్ అయితే ఉంది. దీనిని గత 35 సంవత్సరాల నుంచి ఎవరూ సాల్వ్ చేయలేకపోయారు. అయితే రీసెంట్గా ఒక సూపర్ కంప్యూటర్ అలాగే ముగ్గురు కంప్యూటర్ శాస్త్రవేత్తలు కలిసి దీన్ని అయితే సాల్వ్ చేశారు. ఇది ఎంత పెద్ద మ్యాథ్స్ ఈక్వేషన్ అంటే దీన్ని మొత్తాన్ని ఒక మనిషి చదవాలంటే 10 బిలియన్ ఇయర్స్ అంటే 1000 కోట్ల సంవత్సరాలు పడుతుంది. అందుకే మరొక కంప్యూటర్ను ఉపయోగించి ఆ ప్రూఫ్ అనేది కరెక్టో కాదో అని అయితే చెక్ చేశారు. సూపర్ కంప్యూటర్ కూడా మొత్తాన్ని ప్రూవ్ చేసిన తర్వాత ఆ సొల్యూషన్ని డౌన్లోడ్ చేస్తే అది ఏకంగా 200 టెరాబైట్స్ అంటే 2 లక్షల జీబీ సైజులో అయితే ఉందట. మీకు ప్రపంచంలోనే లార్జెస్ట్ ఫుడ్ చైన్ అయిన మెక్డానల్డ్స్ గురించి తెలిసే ఉంటుంది. కానీ స్మాలెస్ట్ మెక్డానల్డ్స్ యొక్క రెస్టారెంట్ ఎక్కడుందో తెలుసా? ఇది స్వీడన్లో ఉంది. ఇది కేవలం ఒక డబ్బా సైజులో మాత్రమే ఉంటుంది. కానీ ఇదైతే మన కోసం కాదు, ఇది హనీ బీస్ కోసం అయితే తయారు చేశారంట.